నీకు అనవసరంగా చూపించాను దర్శ. కూర్చో కూర్చో కూర్చో. చిట్టి చిలకమ్మ అమ్మ కొట్టిందా? ఇంకా అయిపోయినా, ఇంక దీంతో లాస్ట్. హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఏం చేస్తున్నారండి అందరూ?
హాయ్ అండి, welcome to Godavari అమ్మాయి. ప్లీజ్ సబ్స్క్రైబ్. గోదావరి అమ్మాయికి కొంచెం సపోర్ట్ చేయండి. న్యూగా ఛానల్ పెట్టా, ప్లీజ్. మా అబ్బాయి కోసం, మా అబ్బాయి క్యూట్నెస్ కోసమైనా ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా కష్టపడుతున్నా, ప్లీజ్ ఒక్క సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. షాము హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ బేటా. చుక్క చుక్క మొత్తం కూరేసుకున్నావురా షామ్గా. హాయ్ అండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ గోదావరి అమ్మాయి. ప్లీజ్ మా అబ్బాయి కోసం ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి, కొంచెం సపోర్ట్ చేయండి. గోదావరి అమ్మాయి కోసం ఒక లైక్ చేయండి. ఒక్క సబ్స్క్రైబ్, మీరు సబ్స్క్రైబ్ చేస్తే నేను చాలా ఆనందపడతానండి. ఎందుకంటే నేను న్యూగా ఛానల్ స్టార్ట్ చేసా, కొంచెం మీ సపోర్ట్ మాకైతే చాలా అవసరం అండి. ఛానల్ కొంచెం గ్రోత్ పెరుగుద్ది, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఒక్క సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. హాయ్ అండి, welcome to Godavaramma. Please ఒక్క సబ్స్క్రైబ్ చేసుకోండి గోదావరమ్మ ఛానల్, న్యూ ఛానల్ అండి. ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేయండి గోదావరమ్మకి. సబ్స్క్రైబ్ ప్లీజ్, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా ఛానల్ స్టార్ట్ చేశాను, మా అబ్బాయి కోసమైనా కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి ప్లీజ్ అండి. రిక్వెస్ట్ చేస్తున్నాను నేను మిమ్మల్ని అందరినీ, సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. మా అబ్బాయి కోసమైనా సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్, రిక్వెస్ట్ చేస్తున్నాను ప్లీజ్. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? భోంచేశారా? భోజనం ఇంకా ఎందుకు చేస్తారు, చేయరు కదా, మర్చిపోయాను. టైం ఇంకా 7 కదా అయింది. హాయ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి కొంచెం గోదావరి అమ్మాయి.
మా అబ్బాయి కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి కొంచెం ప్లీజ్. హాయ్ చెప్పు అంకుల్స్కి, హాయ్ చెప్పు, సే హాయ్. సబ్స్క్రైబ్ చేసుకోండి అని అడుగు. హాయ్ చెప్పు, హాయ్ హాయ్. శ్యాము, శ్యాములు చూడు. వెళ్ళిపోయారు దెబ్బకి, నీ ఏడుపుకి వెళ్ళిపోయారు వాళ్ళు. సోది బేరంలా ఉందిరా. ಎಲ್ಲರೂ నుడియే దట్టి దార్చిడి గుడియా. హాయ్ అండి, ఎలా ఉన్నారు? ప్లీజ్ గోదావరి అమ్మాయి ఛానల్ కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ న్యూగా స్టార్ట్ చేశానండి. ప్లీజ్ కొంచెం మీ సపోర్ట్ నాకు చాలా అవసరం. కొంచెం గ్రోత్ పెరుగుద్ది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి గోదావరి అమ్మాయికి, కొంచెం లైక్ చేయండి. Please subscribe my channel Godavari అమ్మాయి. పల్లెటూరు అమ్మాయిని కదండి, కొంచెం సిగ్గు, వీడియో ముందుకు రావాలంటే కొంచెం భయంగా ఉంది. అందుకే మా అబ్బాయిని చూపిస్తున్నాను. ప్లీజ్ ఏమనుకోకండి, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా ప్లీజ్. మీ సబ్స్క్రైబ్ నాకు చాలా అవసరం. షాము ఇటు రా నాన్న. చూసారా ఫ్రెండ్స్, మా అబ్బాయి మీకోసం ఫ్లయింగ్ కిస్ కూడా ఇస్తున్నాడు. ప్లీజ్ మా అబ్బాయి కోసమైనా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి.
షాము, ఆమ్ తిన్నాక అప్పుడు ఆమ్ తినాలి కదా నాన్న అప్పుడు. హాయ్ అండి, ఎలా ఉన్నారు? ప్లీజ్ my channel subscribe చేసుకోండి. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం అండి. ప్లీజ్, ఛానల్ కొంచెం గ్రోత్ పెరుగుద్ది. న్యూగా ఛానల్ స్టార్ట్ చేసా, కొంచెం మా అబ్బాయి కోసమైనా కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. షాము తప్పు, ఇటు రానా. నో బేటా, నో. ఫుడ్ తిన్నాక అప్పుడు తినాలి. హాయ్ అండి, ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం అండి. ఛానల్ గ్రోత్ పెరుగుద్ది. గోదావరి అమ్మాయి న్యూగా ఛానల్ స్టార్ట్ చేశానండి, చాలా అవసరం మీ సబ్స్క్రైబ్. ప్లీజ్ కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. మిమ్మల్ని చాలా రిక్వెస్ట్ చేస్తున్నాను ప్లీజ్. మా అబ్బాయి కోసమైనా కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. వెళ్ళిపోయాడు, సబ్స్క్రైబ్ చేసుకోరు వీళ్ళు. నేనైతే లైవ్ ఆపేస్తున్నాను.